సుమన్ బాగా ఆడుతున్నాడా అంటే కొన్ని టాస్క్లు ఓకే, కానీ అంతటా ఓకే కాదు. ఎందుకంటే చాలా ఇన్వాల్వ్మెంట్ చాలా తక్కువగానే ఉంది. కానీ ఒక విషయంలో మాత్రం మెచ్చుకోవచ్చు, తను ఏదైతే స్టాండ్ తీసుకుంటాడో ఆ స్టాండ్ మీద కరెక్ట్గా నిలబడతాడు. నామినేషన్ పాయింట్లే కానీ ఏవే కానీ మనం చూసినట్లయితే అరే ఈ పాయింట్ ఇది కూడా మనం ఆలోచించలేకపోయామే అన్నట్టుగా కూడా మనము అతను పెట్టే పాయింట్లు అలానే ఉంటాయి. ఇంకొకటి ఏంటంటే తమ్ముడు తనవాడైనా న్యాయం చెప్పాలి అనే ధర్మరాజు నీతిని ఖచ్చితంగా పాటిస్తాడు అని మనం చెప్పొచ్చు. అంటే అంత కరెక్ట్గా తను ఏదైతే స్టాండ్ తీసుకుంటాడో అది కరెక్ట్గా అనిపిస్తుంది. కానీ ఒక్కొక్కసారి కూడా కొంచెం ఎంతైనా ధర్మరాజు అంతటి వాడు యుద్ధంలో ఒక మాట అన్నాడు, అశ్వత్థామాతః కుంజరః అనే విషయంలో అలాంటి విషయాలు కూడా కొన్ని ఉన్నాయి. బట్ ఆటలో అలాంటివి కామనే. బట్ కాకపోతే నీతి నిజాయితీ అని చెప్పేసి ఉంటున్నాడు, అందరితోటి కలివిడిగా ఉంటున్నాడు, అందరికీ ఇష్టమైన వాడుగా ఉంటున్నాడు. అంటే బయట పర్సన్స్ అంటే తనకి పిఆర్ టీం తర్వాత లైక్ ఫస్ట్లో వచ్చినా కానీ ఇప్పుడు కొంచెం తన తన ఆట వల్ల కూడా కొన్ని ఓట్లు వస్తున్నాయని కూడా మనకు అర్థమైపోతుంది. ఇక ఎందుకంటే ఇంతవరకు నామినేషన్లో చాలా తక్కువగా వచ్చాడు. బట్ తర్వాత నామినేషన్లో వస్తే తన విషయం అనేది ఇంకా తెలిసిపోతుంది. ఇక ఇది అయితే మొత్తానికైతే మంచిగానే ఆడుతున్నాడా అంటే అలా అలానే ఆడుతున్నాడు. మరి మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ చేసేయండి.